హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో తోటకూర పప్పుని చాలా ఈజీగా ఎంతో రుచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కసారి నేను చెప్పినట్టుగానే ఇలాగే ట్రై చేయండి. ఈ పప్పు అద్భుతంగా ఉంటుంది. తోటకూర తినని వాళ్ళు కూడా చాలా బాగా తింటారు. అలాగే ఈ తోటకూర ఆరోగ్యానికి చాలా మంచిదని మీ అందరికీ తెలుసు. తోటకూరని వారంలో ఖచ్చితంగా 2 సార్లు తినడానికి ట్రై చేయండి. మరి వీడియోని పూర్తిగా చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో చాలా మందికి అయితే వెళ్తుంది. మనం టీ తాగుతాం కదా, ఆ గ్లాస్తో 2 గ్లాసుల కందిపప్పు తీసుకున్నాను. కుక్కర్లోకి వేసుకొని శుభ్రంగా నీళ్లు వేసుకొని బాగా కడగాలి. ఆ తర్వాత దీంట్లోకి 5 చిన్న టమోటోలు ఇలా సగం సగంగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. నేను 2 కట్టల తోటకూర తీసుకున్నాను. 2 కట్టలకి 2 గ్లాసుల కందిపప్పు తీసుకున్నాను. మీరు కావాలంటే కందిపప్పు తక్కువగా వేసుకొని తోటకూర ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు, సగం టీ స్పూన్ పసుపు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. పప్పుకి సరిపోయేంత పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ తీసుకొని ఇలా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఉల్లిగడ్డ వేయడం వల్ల పప్పుకి మంచి రుచి అయితే వస్తుంది. ఇలా ముక్కలుగా చేసి వేసుకుంటున్నాను. మరీ చిన్నగా కట్ చేయాల్సిన పని లేదు. ఇలా కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు పప్పు మునిగేంత దాకా నీళ్లు వేసుకోవాలి. నేను 2 కట్టల తోటకూర తీసుకున్నాను కదా, ఇలా లేతగా ఉండే ఆకుల్ని కొన్ని కాడల్ని వేసుకుంటున్నాను. ఈ తోటకూరని కట్ చేసి వేసుకోలేదు, అలాగే వేసుకుంటున్నాను. పప్పును మెత్తగా ఉడికిస్తే ఈ తోటకూర అంతా పప్పులోకి కలిసిపోతుంది. ఎప్పుడైనా సరే ఆకుకూరల్ని వండుకునే ముందు శుభ్రంగా ఉప్పు వేసి 3-4 సార్లు కడగాలి. ఇప్పుడు 4 విజిల్స్ వచ్చేంత దాకా పప్పును మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, పప్పు అయితే ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని రాముకోవాలి. ఇలా మెత్తగా రాముకున్నాను నేను. ఇప్పుడు కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిట్పట్మన్న వెంటనే కొన్ని వెల్లుల్లిపాయలు పొట్టు తీయకుండా ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని వేసేసుకుంటున్నాను. వేసుకొని వెల్లుల్లి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకొని మనం రాముకున్నాం కదా పప్పులోకి వేసేసుకోవాలి. వేసుకొని అంతే, అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని పప్పుకి సరిపోయేంత ఉప్పును కూడా వేసేసుకొని అంతా ఒకసారి కలుపుకుంటే అద్భుతంగా ఉండే పప్పు అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి నేను నీళ్లు అస్సలు వేయడం లేదు. కావాలంటే మీకు పప్పు ఇంత చిక్కగా వద్దు, కొంచెం నీళ్ళగా కావాలంటే కొన్ని నీళ్లు వేడి చేసుకుని దీంట్లోకి కలుపుకుంటే సరిపోతుంది. అంతే, పప్పు అయితే రెడీ అయిపోయింది. మరి వీడియో నచ్చితే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి.